బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు పద్నాలుగు వందల ముప్పై లైవ్ ఎపిసోడ్లో అనంతబాయి మనసును తేలిగ్గా చేసుకోవటానికి కొన్ని సంకల్పాలను మీరు ఏకాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని ఈ విధంగా మననం చెయ్యండి అని చెప్తున్నారు. అప్పుడు మీ మనసు చాలా తేలిగ్గా అవుతూ ఉంది. ఉదయం లేచిన వెంటనే మీరు ఏ సంకల్పాలు చేయాలి, దాంతో కూడా మీరు పాజిటివ్ సంకల్పాలు చేయటంతో జ్ఞాన సంకల్పాలు, యోగ సంకల్పాలు, ధ్యానము సంబంధించిన వీడియోలు వినటం ద్వారా, బాపూజీ జ్ఞానం వినటం ద్వారా కూడా మీరు మీ మనసు చాలా తేలిగ్గా అనుభూతి అవుతూ ఉంటుంది. మరి తేలిగ్గా అనుభూతి పొందాలి అంటే మనం మోసుకుంటున్న భారాలన్నీ వదిలేయాలి. ప్రతిరోజు మనము అందరి భారాలు మనమే మోస్తూ ఉంటాం. ఏమేంటి అంటే అవన్నీ కూడా వదలాలి అంటే ముందు సంకల్పం, మీ నెత్తి మీద ఏముందో చూసుకోండి. నేను ఇకపై ఏ భారాన్ని నా తలపైన మోసుకోను, ఈ సంకల్పం మీ మనసులో తెచ్చుకోండి. భారంగా ఉన్నప్పుడు ఏకాంతంగా కూర్చోండి. మనసును తేలిగ్గా చేసుకోవాలి అంటే ఇతరుల యొక్క బరువు, బాధ్యతలు, భారాన్ని మీ తల మీద పెట్టుకోవద్దు. అందుకని ఏం చేయాలి, మీరు సంకల్పం చేయాలి, నేను ఎవ్వరి భారాన్ని నా నెత్తి మీదకు పెట్టుకోను అని. ఎందుకంటే ఎవరికైనా సరే ఎవరు నచ్చిన విధంగా వాళ్ళు ఉంటారు. ఇది మన విషయం, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఆ భారాన్ని నేను మోయను. వాళ్ళు చేసేది నాకు నచ్చకపోయినా వాళ్ళు అలా ఎందుకు చేస్తున్నారనే భారాన్ని నేను మోయను. ఎందుకంటే ఎవరి కర్మలు వారియే, వారి తప్పు వారిదే, నా తప్పు నాది అని అనుకోవాలి. ఇలాగా ప్రదర్శించాల్సిన అవసరం లేదు. అంటే ఇలాగా ఏదో వాళ్ళతో మేము సరి చేస్తున్నాం, మేము గొప్పళ్ళము అని ప్రదర్శించాల్సిన అవసరం లేదు. ఇతరుల తప్పులను చూడాల్సిన అవసరము లేదు. ఎవరు ఏది చేస్తారో దాని ఫలితం వాళ్ళే అనుభవిస్తారు. కాబట్టి మీరు తేలిగ్గా అవ్వాలి అంటే నేను ఇప్పుడు అన్ని కర్మ బంధనాల నుండి విముక్తి పొందుతున్నాను అనే భావన మీరు మనసులో మననం చేసుకుంటూ ఉండండి. నేను ఇతరుల దోషాలు చూడటం ఆపేశాను. ఇప్పుడు నేను నా మీదే నేను దృష్టి పెట్టుకున్నాను. ఎందుకంటే Bapu self checking, self change అంటూ ఉంటారు. మళ్ళీ మనం చూసుకోవాలి, మన లోతుల్లోకి మనము వెళ్ళాలి. ఈ జీవితంలో నాకన్నా ముఖ్యమైనది ఇంకెవ్వరు లేరు. ఎందుకంటే విశేషంగా సెల్ఫ్ లవ్ కూడా ఉండాలి, సెల్ఫ్ జడ్జిమెంటు ఉండాలి, సెల్ఫ్ చెకింగ్ ఉండాలి. అప్పుడే చేంజ్ అనేది అవుతుంది. కాబట్టి మనమే ఇంపార్టెన్స్.
మన జీవితంలో, నా జీవితంలో నాకన్నా ఇంకేది ఇంపార్టెంట్ లేదు. ఎందుకంటే నేను సుఖంగా, శాంతిగా, ఆనందంగా ఉంటేనే కదా ఇతరులకు కూడా సుఖాన్ని, శాంతిని, ఆనందాన్ని ఇచ్చేది. ఎవరు ఏమనుకుంటారో, ఎవరు ఏమంటారో అనేది నా సమస్య అనేది కాదు అని ఆలోచించండి. నా బాధ్యత బాధ్యత ఏంటి అంటే కేవలం శ్రేష్ట కర్మలు చేయటమే అని మీకు మీరు రియలైజేషన్ అవ్వండి. కూర్చొని ఇలాగా రియలైజేషన్ అవ్వండి. నా బాధ్యత ఏంటంటే కేవలం శ్రేష్ట కర్మలు చేయటమే నా బాధ్యత. నేను నా కర్మ బోధ నుంచి నన్ను నేను విముక్తి చేసుకుంటున్నా. కర్మల ఖాతాల నుంచి విముక్తి చేసుకోవాలి అంటే మనము కారణ శరీరాన్ని ఛార్జ్ చేసుకోవాలి. పరం లైట్, పరం ప్రకాశంతో మనం కారణ శరీరం అంటే అనేక జన్మల యొక్క రికార్డింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటిని డిలీట్ చేసుకుంటూ ఉంటే కర్మల ఖాతా నుండి విముక్తి అవుతాము. నా జీవితంలో అన్ని తప్పుల నుంచి నేను విముక్తి పొందుతున్నా. ఎందుకంటే తెలుసో తెలియకో చేస్తూ ఉంటాం కాబట్టి వాటన్నిటి నుండి delete, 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 let go, let go అనేటువంటి మాటను మనము ఆలోచించాలి. నా అజ్ఞానాన్ని ఈరోజే నా జీవితం నుంచి తొలగిస్తూ ఉన్నాను. నా అజ్ఞానాన్ని ఈ రోజు నుండే నా జీవితం నుండి నేను తొలగిస్తున్నాను. చూడండి, ఈ మాట అనుకుంటే మీరు ఎంత రిలీఫ్ అయిపోతారు, ఎంత మనసు తేలిక అవుతూ ఉంటుంది. అదొకటి గుర్తుంచుకోండి. నేను పరం శాంతి స్థితిలో నన్ను నేను స్థిరంగా ఉంచుకుంటాను. ఎందుకంటే నా పరం శాంతియే నా యొక్క స్వధర్మం, పరం సుఖమే నా యొక్క స్వధర్మం, పరమానందమే నా యొక్క స్వధర్మం. నా స్వధర్మంను నేను ఎందుకు మర్చిపోవాలి? అందుకని నేను నన్ను పరం శాంతి స్థితిలో నన్ను నేను చూసుకుంటూ ఉన్నాను. నాకు దుఃఖము లేదు, ఏ వ్యాధి లేదు అని సంకల్పం చేస్తూ పాజిటివ్ ఎనర్జీని మీ లోపల ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉండండి. నేను సత్ చిత్ ఆనంద స్వరూపాత్మను. ఎవరు మనం? అహం బ్రహ్మస్మి, శివోహం, సర్వోహం, సత్ చిత్ ఆనంద స్వరూపమైన ఆత్మను, బేహద్దు ఆత్మని, పరం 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 ఆత్మని. ఆ స్థితిని నేను అనుభవిస్తూ ఉన్నాను. అంటే ఇక్కడ నేను బ్రహ్మను, నేను శివుణ్ణి, శివోహం అంటే ఆ స్థితి మనకి పరం శాంతిలోకి తీసుకొని వెళ్తూ ఉంటుంది. మన ఒరిజినల్ ఫామ్ అన్నమాట, ఒరిజినల్ స్టేజ్ ఇది. ఎందుకు మనం అంటే మనం ఉన్నదే ఆ స్వరూపం. మనిషిగా ఉండటం దేహాభిమానం, దేహ సంబంధాల యొక్క సంకల్పాలు, ఇవన్నీ కూడా బంధనాలు, మాయే. దేహాభిమానంలో ఉంటే దేహ సంబంధాలు వస్తాయి, వాళ్ళ గురించి సంకల్పాలు వస్తాయి, ఇవన్నీ కూడా ఒక మాయే. ఈ సంబంధాలన్నింటినీ నేను వదులుతున్నాను అని మీకు మీరే ఏం చేయాలి, మీ భా మనసులోవి భావాలు ఏవైతే ఉన్నాయో వాటిని let go చేస్తూ డిలీట్ డిలీట్ డిలీట్, నేను వదిలేస్తున్నాను అనేటువంటి సంకల్పం వైబ్రేషన్ రూపంలో అనుభూతిగా విత్ రియాక్షన్ ఫీలింగ్ తోటి మీరు చేస్తూ ఉండండి. నేను నెమ్మదిగా దేహ ధ్యానాన్ని ముగిస్తున్నాను. అంటే ఈ దేహం గురించి ఆలోచించడమే దేహ ధ్యానం. అదే ఆత్మ గురించి ఆలోచించాలి అంటే ఆత్మ ధ్యానం చెయ్యాలి. నేను శరీరంను కాదు, నేను దివ్య ఆత్మను, చైతన్యమైనటువంటి ఆత్మను, నేను పరం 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 ఆత్మను అని సంకల్పం చెయ్యాలి. మళ్ళా పరమాత్మ ధ్యానము అంటే మన రచయిత, ఆత్మ యొక్క రచయిత పరమాత్మ. అట్లా పరమాత్మతోటి కనెక్ట్ అంటే ఆత్మగా అనుకొని పరమాత్మ తండ్రిని జ్ఞాపకం చేయండి అని చెప్పారు. అప్పుడు నేను నన్ను అన్ని భారాల నుంచి విముక్తి చేసుకున్నాను. లాభ నష్టాలు, జయాపజయాలు అన్నీ కూడా పూర్తి నేను సమస్థితిలో ఉంటున్నా, నిందాస్తుతి మానవమానాల్లో కూడా. ఎందుకంటే నేను జ్ఞాని ఆత్మను, నేను యోగి ఆత్మను, విశ్వ పరివర్తక ఆత్మను, విశ్వ కళ్యాణకారి ఆత్మను అనే స్థితిలో ఉంటే ఈ స్థితప్రజ్ఞ స్థితికి మనం ఆటోమేటిక్గా చేరుకుంటూ ఉంటాము. నేను ఇప్పుడు నా సృష్టికర్త అయిన పరం పరం పరమాత్మను తప్ప ఇక నేను మూడో వాళ్ళని ఎవరిని జ్ఞాపం చేయను. ఏక్ బాపు దూజా నా కోయి. నా సృష్టికర్త, నా ఆత్మల రచయిత ఆయనే. ఏక్ బాప్ దూజా నా కోయి అనే స్థితిలో ఉండాలి. నేను అద్వైత స్థితిలోకి వచ్చాను. అంటే ఈ ఇద్దరు లేరు, నేను వేరు బాపు వేరు కాదు, ఆత్మ వేరు పరమాత్మ వేరు అని కాదు. నేనే పరమాత్మ బిడ్డను, నేను బాపు ఒకటే. బాపు ద్వారా వచ్చిన బాపు రూపాన్ని నేను ధారణ చేశాను అని వేరు లేదు. నేను మరియు సృష్టికర్త ఇప్పుడు ఏకమై ఉన్నాం, కంబైన్డ్ స్వరూపంగా ఉన్నాము అనేటువంటి భావన మీ లోపల కళ్ళు మూసుకొని మీకు మీరే అనుకుంటూ ఉండండి. నేను ఈ భూలోకానికి అన్ని భారాల నుంచి విముక్తిని పొందాను. అంటే భూలోకంలోకి వచ్చింది మనం ఎందుకు అంటే విశేషమైన కార్యం చేయటం కోసం, విశ్వ పరివర్తన విశ్వ కళ్యాణం కోసం వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చేసి మన అజ్ఞానం వల్ల, ఆవరణల వల్ల ఇక్కడ ఇరుక్కుపోయి దేహము దేహ సంబంధికులు అన్ని భారాలు మనం మోసుకుంటూ వచ్చాం ఇంతకాలం. ఇప్పుడు ఏమనుకోవాలి మనం బేహద్ జ్ఞానం ద్వారా, బాపూజీ చెప్పిన జ్ఞానం ద్వారా విముక్తిని పొందుతున్నాను. ఈ భూలోకంలో ఉన్న అన్ని భారాల నుండి నేను విముక్తిని పొందుతున్నాను. అనంత జన్మల కర్మ ఫలాల నుంచి కూడా నేను విముక్తి పొందుతూ ఉన్నా. ఎందుకంటే కర్మలన్నింటినీ ఇక్కడే డిలీట్ చేసుకోవాలి. చేసుకుంటే ఇక నెక్స్ట్ జన్మ అనేది ఉండదు. కర్మ ఉంటే జన్మ తప్పదు కదా, జన్మ ఉంటుంది. కర్మ ఫలాలే లేకపోతే ఇక్కడే దాన్ని పరం లైట్, పరం ప్రకాశం మనం ఛార్జ్ చేసుకుంటూ వీటి నుండి పూర్తిగా విముక్తి పొందుతున్నాను అని ఏకాంతంలో కూర్చొని అలా మీకు మీరు విజువలైజేషన్ చేసుకుంటూ ఉండండి. ఈ భావము మీ సంకల్పం చేసుకుంటూ ఉండండి. విముక్తి పొందుతున్నాను అని. నేను ఇక్కడికి వచ్చిందే విశ్వ పరివర్తన కోసం, విశ్వ కళ్యాణం కోసం. నేను ఉన్నతోన్నతమైన పరంధామం నుండి వాళ్ళ ఆల్మైటీ అథారిటీ యొక్క రచన, ఆ లోపల బేహద్దు కళల పవర్ ఉంది. కాబట్టి నేను ఈ స్వర్గ సుఖాలు కోరటం లేదు, భోగ భోగాలు కోరటం లేదు అని మీకు మీరే సంకల్పం చేయండి. ఇప్పుడు ఈ క్షణం నుండి అన్ని కోరికలు, వాంఛలు, వాసనలు నుంచి నన్ను నేను విడుదల చేసుకుంటూ ఉన్నాను. ఏమనుకోవాలి? అన్ని కోరికల నుండి, వాంఛల నుండి, వాసన నుండి నన్ను నేను విడుదల చేసుకుంటూ ఉన్నా. ఈ సత్యమైన అవగాహనే నన్ను ఈరోజు విముక్తి చేస్తుంది. ముక్తి జీవన్ముక్తి లోపలికి తీసుకొని వెళ్తుంది. నేను జీవన్ముక్తి పొందాను, జీవిస్తూనే ముక్తి మార్గంలో ఉన్నాను. ముక్తి జీవన్ముక్తి నా జన్మ సిద్ధ అధికారము. నేను అన్నిటి నుండి విముక్తి పొందాను అనే సంకల్పం చేస్తూ ఉండండి. ఇకపై ఏ కోరిక, ఏ వాంఛ, వాసన నన్ను బంధించవు. ఎందుకంటే నేను న్యారా ప్యారాగా ఉన్నా. నా లక్ష్యం విశ్వ పరివర్తన, నా కోరిక విశ్వ కళ్యాణం. ఇదే స్థితిలో, ఇదే దీనిలో నేను సేవలో నిమిత్తమై ఉన్నాను. ఇకపై నేను చేసే ప్రతి సంకల్పము, ప్రతి కర్మ నన్ను బంధించవు. ఎందుకని? బంధన విముక్తి ఆత్మలను ఆత్మను నేను బంధనాల నుండి విముక్తి చేసుకున్నా. డిలీట్, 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 పూర్తిగా న్యారా ప్యారాగా అయినటువంటి ఆత్మను అని. నేను ఎప్పటికీ జీవన్ముక్తుణ్ణి, సదా సదా అవినాశి అమరమైన ఆత్మను, బేహద్దు కళల పరంధామంలో బేహద్దు పవర్లో ఉండే ఆత్మను, బేహద్దుకే బేహద్దు మూల స్థానంలో ఉండే ఆత్మను, అది అక్కడ ఎప్పుడు జీవన్ముక్తి అనేదే ఉంటుంది. బంధన, జీవన్, జన్మ మరణ చక్రాలు లేవు. కాబట్టి నేను సదా జీవన్ముక్తి ఆత్మను, పరం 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 ఆనందంలో నేను ఉన్నాను. ఇదే నా నిజమైన సుఖం, ఇదే నా నిజమైన అనుభూతి, ఇదే నన్ను అన్ని బంధనాల నుంచి విముక్తి చేస్తూ ఉంది.
ఇదే అన్ని బంధనాల నుండి విముక్తి చేస్తూ ఉంటుంది. ఈ అవగాహన తర్వాత ఇలాగ మనం సెల్ఫ్ రియలైజేషన్ అవుతూ సెల్ఫ్గా ఇమాజినేషన్ అంటే మేనిఫెస్టేషన్ అనుకోండి, విజువలైజేషన్ అనుకోండి, ఇలా చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆనంద స్వరూపంలో ఉంటాం. తర్వాత ఇక ఎవ్వరూ మనల్ని దుఃఖ పెట్టలేరు. ఎందుకని మనం ఉన్నదే సుఖ స్వరూపంలో. అందరి యొక్క దుఃఖాలను సుఖాలను కూడా మరి తొలగించేవాళ్ళు. దుఃఖహర్త సుఖకర్త ఆత్మలో మనం సుఖాన్ని ఇచ్చేవాళ్ళమే, దుఃఖాన్ని ఇచ్చేవాళ్ళం కాదు. అన్నీ నా యొక్క కర్మల ఆధీనంలోనే ఉన్నాయి. ఎవ్వరికి ఏ బాధ్యతలు కావు. తల్లిదండ్రులు కాదు, సోదరులు కాదు, బంధువులు కాదు, వ్యక్తులు కాదు, విషయాలు కాదు, వస్తువులు కాదు, జంతువులు కూడా కాదు అనే స్థితిలో మీరు అందరినీ ఏ విధంగా మనసుతోటి బుద్ధితోటి పూర్తిగా తొలగించేసేయండి. అప్పుడు కర్మ వల్ల జరిగింది ఏదైతే దాన్ని నేను మరి ఇప్పుడు జరిగింది నేను స్వీకరిస్తూ ఉన్నాను. గత గత ఫుల్ స్టాప్ పెట్టండి, past is past full stop అని నేను ముందుకు వెళుతున్నాను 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 అని మీరు ఆ సంకల్పం చెయ్యండి. ఎందుకంటే జరగబోయేదంతా కూడా నా కర్మ ఆధీనమే. నేను ఆనందంలోనే ఉంటాను, పరం శాంతిలోనే ఉంటాను, పరమ ఆనందంలోనే ఉంటాను అని సంకల్పం చేస్తూ ఉన్నాను. అన్ని బంధనాల నుంచి విముక్తై పూర్తిగా తేలికైపోయాను. ఇది నేను సదాకాలికంగా ఇదే స్థితిలో ఉంటాను. నేను అనంత జన్మల్లో నా అన్ని కోరికలను కూడా త్యజించాను. ఇచ్చా మాత్రం అవిద్యా స్థితిలో ఉన్నాను. మంచి కర్మల వల్లే నాకు ఈ జీవితం లభించింది, జ్ఞానం లభించింది. మరి అన్ని త్యాగము తపస్సు నేను అందుకే చేస్తూ ఉన్నాను. నేను పూర్తిగా సత్య ఆనంద స్వరూపంలో ఉన్నాను. నేను సదాకాలకంగా శాశ్వతంగా విముక్తుడను. నన్ను ఎవ్వరూ బంధించలేరు. ఏ విషయాలు, ఏ వస్తువు, ఏ వ్యక్తి కూడా నన్ను బంధించలేడు. నేను సదాకాలం జీవన్ముక్తుడను అంటూ ఈ విధంగా మనము స్థితిని పొందగలిగితే ఈ మృత్యులోకం నుంచి బేహద్దు కర్మలు చేస్తూ ఉన్నాము అమరలోకానికి వెళ్ళటం కోసం. ఇక్కడ అనంత బ్రహ్మాండాల్లో, అనంత మహాబ్రహ్మాండాల్లో, పరం మహాబ్రహ్మాండాలు, ఏ మృత్యులోకంలో చిక్కుకోము మనం. చిక్కుకున్న కోట్లాది మంది ఆత్మలకు కూడా మనము ముక్తినిస్తూ ఉన్నాము అనే సంకల్పంలో దృఢంగా ఉండండి. మృత్యులోకం శాశ్వతంగా అమరలోకంగా మారుతుంది. అనంత అనంత బ్రహ్మాండాల్లో మొత్తం మల్టీవర్స్లో పరం శాంతి తరంగాలు, పరం శాంతి వైబ్రేషన్స్ వ్యాపిస్తూ ఉన్నాయి. నేను సదాకాలం పరం పరం శాంతిలోనే ఉన్నాను. ఈ స్థితిని ఎవ్వరూ భంగం చేయలేరు, నన్ను ఇప్పుడు నేను సత్య అవగాహన పొందాను. ఆత్మ మరియు పరమాత్మ యొక్క స్థితిని పొందాను. నేను నా అంతరంగంలో పరమాత్మ స్వరూపంలోనే ఉన్నాను. నా నిజ స్వరూపమైన ఆత్మ పరం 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 చైతన్యమైనది. నేను ఒక దివ్య ఆత్మను. అంతా కూడా నా లోపలే ఉంది. ఈ వివేకాన్ని ఆత్మస్వరూపంలోకి నేను మార్చుకుంటూ ఉన్నాను. నన్ను ఎవ్వరూ బంధించలేరు. నేను శరీరంను కాదు, ఆత్మను. నా ఏ ఏ సంకల్పం ఒక్కటే, నేను బేహద్దు పరం పరం పరమాత్మను, చైతన్యమైన ఆత్మను, సదాకాలకంగా పరం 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 ఆత్మగానే ఉంటాను. నేను పరమాత్మలో పూర్తిగా ఆయన ప్రేమలో జ్ఞానంలో లీనమైపోయి ఉన్నాను. బాపు ద్వారా పవర్ తీసుకుంటూ ఉన్నాను. నేను సదా ఈ స్థితిలోనే ఉంటూ ఉన్నాను అంటూ పూర్తిగా సంకల్పం చెయ్యండి. నాకు ఏ శోకము లేదు, ఏ రోగము లేదు, అన్నీ అంతా కథమైపోయింది. పరం శాంతిలో ఉన్నా నేను ఇప్పుడు పరం ప్రకాశంలోకి వచ్చేసా. పరం లైట్ యొక్క అంతరంగంలో నేను ఉండిపోయాను. నా చుట్టూ బేహద్దు పరం లైట్ ఆరా ఉంది, అంటే లైట్ కార్బు ఉంది. దానిలో నేను పరం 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 ఆత్మను, దివ్య ఆత్మను, చైతన్యమైన ఆత్మనుగా ఉన్నాను. నేను సదాకాలం పరం శాంతిలో, పరం ప్రకాశంలో ఉన్నాను. ఇక ఏ టెన్షన్, ఏ ఒత్తిడి ఏమీ లేవు. పరం శాంతి స్థితిలోనే ఈ ప్రపంచానికి పరం శాంతి వైబ్రేషన్లో పంపిస్తూ ఉన్నాను. అనంతకోటి బ్రహ్మాండాలు మొత్తం పూర్తిగా మల్టీవర్స్ వరకు పరం శాంతి వైబ్రేషన్లు వ్యాపిస్తూ ఉన్నాయి. బేహదు మా బేహదు దాదాజీకు పరం శక్తి, పరం లైట్, పరం ప్రకాశం మాకు ఇస్తూనే ఉన్నారు. దాదాజీ బేహదమ్మ నాకు పవర్ ఇస్తూనే ఉన్నారు. పరం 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 మహాశాంతి జరుగుతూ ఉంది. పరం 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 మహాశాంతి ఉంది. నేను పరం పరం పరమాత్మగా మారిపోతూ ఉన్నా. పరం పరం శాంతిలో ఉన్నా, పరం మహాశాంతిలో ఉన్నా. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. దేహాభిమానాన్ని వదిలేసి ఆత్మస్వరూపంలో స్థిరమై అన్ని బంధనాల నుంచి విముక్తమై విశ్వవ్యాప్తి పరం శాంతి వైబ్రేషన్లను వ్యాపింప చేస్తూ ఉన్నాను. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.